కోట్లు సంపాదించిన వాడికి ఏమైనా కొమ్ములున్నాయా? నీకంటే ఎక్కువ బ్రెయిన్ ఉందా? నీకంటే ఇరవై నాలుగు గంటల కంటే ఎక్కువ సమయం ఉందా? వాడు ఎందుకు కోట్లు సంపాదిస్తుండు, మనం ఎందుకు సంపాదించట్లేదు? ఎప్పుడన్నా ఆలోచించినవా? ఆలోచిస్తే నువ్వు ఇట్లా ఉంటావా? లక్ష రూపాయలు సంపాదించాలంటే లక్ష రూపాయలు సంపాదించే మనిషికుండే లక్షణాలు ఫస్ట్ రావాలా? మనిషి మనిషి యొక్క స్టామినాని మర్చిపోయి ఇరవై ముప్పై యాభై వేలకి అమ్ముడు పోతున్నాడు. పొద్దున్న లేసామా, లంచ్ బాక్స్ కట్టుకున్నామా, ట్రాఫిక్ లో హడావిడిగా బయలుదేరామా, అక్కడ పంచు కొట్టామా, సరిగ్గా సమయానికి బాస్ తిట్లు భరించామా, టార్గెట్ ని భరించామా, ఆ స్ట్రెస్ అంతా తీసుకొచ్చి పెళ్ళం పిల్ల పైన తీసామా, రాత్రికి టీవీ చూసి చప్పట్లు కొట్టి పడుకున్నామా. నెక్స్ట్ డే రిపీట్, జీవితం మొత్తం రిపీట్. ఇవన్నిటికీ సరైన సొల్యూషనే live post mortem of life. ఇండియాలో ఫస్ట్ టైం మనం కండక్ట్ చేస్తున్నాం నా సుదీర్ఘమైనటువంటి అనుభవం నుంచి. మీకు ఈ వీడియో కింద లింక్ ఇవ్వడం జరిగింది. ఆ లింక్ ని క్లిక్ చేయండి, అక్కడ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఫిల్అప్ చేయండి, సబ్మిట్ నొక్కండి, మీ ఇన్ఫర్మేషన్ మా దగ్గరకు వచ్చేస్తది. మా టీం మీకు ఫోన్ చేస్తారు, మీకు ఈ మీటింగ్ ఎప్పుడు జరుగుతుంది.